ప్రపంచవ్యాప్తంగా అతి కొద్ది మంది, దానిలో మన సార్, మన సార్. <laughs> ఓకే సార్, మీ స్టాఫ్ అంతా ఉండండి, నాతో మీరు మాట్లాడ. Class sir.
చూడండి, 10 రోజులు కాలేదు భర్త చనిపోయి, తను పొలంకి అంటే కూలికి వెళ్ళాల్సిన పరిస్థితి. ఇన్ని లక్షల రూపాయలు ఎల్ఐసి దగ్గర పడి ఉన్నాయి. ఇచ్చేద్దాం సార్, ఇచ్చేస్తాం. సో అన్ని జరుగుతాయి కామన్గా ప్రతి దగ్గర కూడా. వీటిని మాత్రమే రిజెక్ట్ చేస్తారు, కానీ చాలా మటుకు 99.9% ఎల్ఐసి క్లెయిమ్స్ ఇవ్వడానికి.
అందరికీ నమస్కారం. నా పేరు గుడిపల్లి గంగారెడ్డి. నేను బోధన్ బ్రాంచ్ ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో గత 26 సంవత్సరాలుగా చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్గా ఉన్నాను. ఇటీవలి కాలంలో నిన్న మొన్నటి రోజున హైదరాబాద్ మారియట్ హోటల్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మిలియన్ డాలర్ రౌండ్ టేబుల్ సమావేశానికి అర్హత సాధించినందుకు ఎల్ఐసి జోనల్ మేనేజర్ గారు, అలాగే సికింద్రాబాద్ డివిజన్ మేనేజర్ గారు మరియు బోధన్ బ్రాంచ్ సిబ్బంది వారు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ మిలియన్ డాలర్ రౌండ్ టేబుల్ సమావేశం అనేది ప్రపంచంలో ఉన్నటువంటి టాప్ ఇన్సూరెన్స్ అడ్వైజర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఒక దగ్గర మీట్ అవుతారు. ఆ సమావేశానికి ఎల్ఐసి ఆఫ్ ఇండియా నుంచి నేను అర్హత సాధించడం అనేది నేను నా అదృష్టంగా భావిస్తూ, దీనికి సహకరించినటువంటి బోధన్ ఎల్ఐసి ఆఫ్ ఇండియా సిబ్బందికి మరియు నా పాలసీదారులకు, నా బంధుమిత్రులందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. భవిష్యత్తు కాలంలో కూడా ఇన్సూరెన్స్ రంగంలో ఎవరైతే అడ్వైజర్గా చేరాలనుకుంటున్నారో వారందరికీ చేయూతనివ్వాలనే ఒక సంకల్పంతో నేను ముందుకు పోతా ఉన్నాను. నిరుపేదలు లేదా మధ్యతరగతి మరియు ధనికులు తేడా లేకుండా ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి సేవలు ఉంటాయి. ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో ప్రతి ఒక్కరు కూడా నా యొక్క సేవల్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఏ అవసరం ఉన్నా కూడా నన్ను సంప్రదించవచ్చు. నేను బోధన్ బ్రాంచ్లో ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటాను. Thank you.